తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. తూర్పుగోదావరి జిల్లాలో పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చిన బంగారు వరలక్ష్మి కానుక 3 కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ మహత్తర కార్యక్రమం వెనుక ఉన్న మహానుభావుడు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు, ప్రముఖ బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు. కంబాల శ్రీనివాసరావు సంకల్పానికి, నిస్వార్థ సేవకు ప్రజలంతా జేజేలు పలుకుతున్నారు. శ్రీనివాసరావు కేవలం ఒక నాయకుడిగానే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమించే ఒక గొప్ప మనసున్న వ్యక్తిగా తమను తాము నిరూపించుకుంటున్నారు. నిరుపేద మహిళల కళ్ళల్లో ఆనందం చూడాలన్న ఒకే ఒక్క ఆశయంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఆయన. ఈసారి ఏకంగా 3 నియోజకవర్గాల్లో ఈ లక్కీ డ్రా నిర్వహించి ఎంతో మంది మహిళలకు బంగారం రూపును కానుకగా అందజేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల వరలక్ష్మి వ్రతానికి బంగారం కొనలేని ఎంతో మంది మహిళలు శ్రీనివాసరావు గొప్ప ప్రయత్నం వల్ల ఈసారి ఆ భాగ్యాన్ని పొందగలుగుతున్నారు. వారి ముఖాల్లో కనిపించే సంతోషం శ్రీనివాసరావు కృషికి దక్కిన నిజమైన బహుమానం. గోకవరం, ఇందుకూరుపేట గ్రామాల్లో అశేష సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమానికి హాజరై ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. నిస్వార్థ సేవకు, గొప్ప మనసుకి నిలువుటద్దంలా నిలిచిన కంబాల శ్రీనివాసరావు తూర్పుగోదావరి ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రజలు. ఆయన ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని ఆశిస్తున్నారు. కార్యక్రమం కేవలం ఇందుకూరుపేట, గోకవరంలోనే కాకుండా కోరుకొండ, శ్రీరంగపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో గల Rampachodavaram, అడ్డతీగల, అలాగే సీతానగరం, రాజానగరం గ్రామాలలో ఈ లక్కీ డ్రాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన మీడియాకు తెలిపారు.
గణపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నేను ఈరోజు నా వ్యాపార కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాను. ఇది మాది గోకవరం. ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము నా సంస్థ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి బంగారు వరలక్ష్మి కానుక అనే ప్రోగ్రాం ఇప్పుడు బంగారు వరలక్ష్మి కానుక 3గా మీ ముందుకు వస్తుంది. ఇప్పుడు అది నేను మొదటి సంవత్సరం 2023లో 110 గ్రాములు, అంటే 110 మందికి ఒక్కొక్క గ్రాము ఒక గ్రాము మహాలక్ష్మి రూపిని, వరలక్ష్మి రూపిని శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మా గోకవరం దేవీ చౌక్లో 3000 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని నేను ఆ 110 మందిని విజేతలు కావడం జరిగింది. అప్పుడు వేదిక మీద చాలామంది పేద మహిళలు వచ్చి, మా జీవితంలో బంగారం చూడలేదు సార్, మీ వల్ల మేము ఈ రోజుని వరలక్ష్మి వ్రతం బంగారు రూపంతో చేసుకుంటున్నామని చెప్పిన కన్నీళ్ళు పెట్టుకున్న సిచ్యువేషన్స్ నేను చూశాను. దానికి స్ఫూర్తిగా రెండవ సంవత్సరం 2024లో దాదాపుగా జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు అంటే Rampachodavaram జిల్లా నియోజకవర్గాల్లో 17,000 మందిని, 17,000 17,000 మందిని రిజిస్ట్రేషన్ చేసుకుని దాంట్లోంచి 600 మందిని విజేతలుగా డ్రా తీయడం జరిగింది.
పోయిన సంవత్సరం 2000. ఈ సంవత్సరం 2025లో దానిని స్ఫూర్తిగా తీసుకుని మహిళల్లో చాలా స్పందన, అద్భుతమైన స్పందన చూశాను. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం కూడా నాకు ఈ సంవత్సరం మళ్ళీ కూడా 1200 మంది మహిళలకు, 1200 అంటే లాస్ట్ ఇయర్ 600 అయితే ఇప్పుడు 1200 మంది మహిళలకి మేము ఈ బంగారు రూపు అనే కార్యక్రమాన్ని బంగారు వరలక్ష్మి 3 కానుక పేరు మీద 3 నియోజకవర్గాల్లో కూడా 1200 మంది విజేతలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా రిజిస్ట్రేషన్స్ పెంచాము. రాజానగరం, సీతానగరంలో ఒక రిజిస్ట్రేషన్ చేయించి ఇప్పుడు ఈ కార్యక్రమంలో విజేతలని 1200 మందిని విజేతలు నిర్ణయించి చేయబోతున్నాం. గోకవరంలో రీసెంట్గా మేము చేసిన దాంట్లో 250 మందికి విజేతలను ఇచ్చాం. అలాగే గోకవరం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి 230 మందికి ఇచ్చాం. అలాగే ఇందుకూరుపేటలో 80 మందికి ఇచ్చాము. 3 రోజులు జరిగినాయి ఈ బంగారు వరలక్ష్మి 3 ఈ సంవత్సరం. ఇప్పుడు రేపు శనివారం నాడు కోరుకొండలో జరగబోతుంది. కోరుకొండలో, అలాగే శ్రీరంగపట్నంలో ఆదివారం నాడు, సోమవారం నాడు Rampachodavaram పొద్దున జరుగుతుంది. మధ్యాహ్నం అడ్డతీగలో చేస్తాం. దాని తర్వాత మంగళవారం నాడు సీతానగరంలో చేస్తాం. బుధవారం నాడు ఫైనల్గా రాజానగరంలో డ్రా తీసి టోటల్గా 1200 మంది మహిళలకు మేము ఈ శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి, అందరికీ రూపులు ఇవ్వడానికి, మహాలక్ష్మి వరలక్ష్మి రూపులు ఇవ్వడానికి, బంగారు వరలక్ష్మి రూపు ఇవ్వడానికి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది.
ఈ పంచాయతీ ఎన్నికల గురించి, తర్వాత స్థానిక ఎన్నికల గురించి మల్లగులాల పడ్డం అనేది అన్ని రాజకీయ పార్టీల్లో జరుగుతుండడం, నా నోటీస్ కూడా మా కార్యకర్తలు కానీ, అలాగే నా బీజేపీలో ఉండే కార్యకర్తలు కూడా వీరందరూ నా దగ్గరికి వచ్చి, మనకి ఎవరైనా ఒక ముఖ్యమైన వ్యక్తి మనకు కావాలి పోటీ చేయడానికి అని చెప్పుంటే, ఎప్పటి నుంచో కూడా సర్పంచ్గా పోటీ చేయడానికి మనకు ఇనకోటి బాపన దొరగారు ఆయన తన సంస్థ తెలియజేయడం కూడా 2-3 సార్లు జరిగింది. మాది ఇదివరకు కూడా చాలాసార్లు జరిగింది అది. దాన్ని దృష్టిలో ఉంచుకుని మాకు వాట్సాప్ గ్రూపుల్లో మా వరకు తెలియడానికి, అంటే మా కార్యకర్తల వరకు రామసేన కార్యకర్తలు తెలియడానికి మాత్రమే మనం మన గోకవరానికి సంబంధించి ఇనకోటి బాపన దొరని మనం పెట్టుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని నేను తెలియపరిచాను తప్ప, ఎక్కడా కూడా ఇది రామసేన తరపు నుంచి మేము తీసుకున్న అంతవరకు ఇంటర్నల్ నిర్ణయం తప్ప ఎక్కడ ఇది పత్రికా ప్రకటన కూడా మేము విడుదల చేయలేదు. ఇదే విషయాన్ని మాకుండే సంస్కారం కానీ, మాకుండే మా రామసేనకు ఉండే డిసిప్లిన్ కానీ ఏంటంటే, మేము భారతీయ జనతా పార్టీలో కూడా ఉన్నాము కనుక ఏ నిర్ణయం కూడా మేము ఎటువంటి నిర్ణయం కూడా స్థానిక ఎన్నికల గురించి కానీ, రాబోయే అసెంబ్లీ ఎన్నికల గురించి కానీ, ఇతరత్ర ఏ ఎన్నికల గురించి కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి నిర్ణయాలు మేము తీసుకోవడం జరగదు. ఇది వరకు కూడా చెప్పాను విషయాన్ని. మా అధిష్టానం ఎవరైతే ఉన్నారో, మా కొత్తగా పివిఎన్ మాధవ్ గారు కూడా కొత్త అధ్యక్షులు వచ్చారు, ఇదివరకు పురంధరేశ్వర్ గారు కూడా ఉన్నారు.
ఇదివరకు విషయాల్లో కూడా ఎప్పుడూ కూడా మేము భారతీయ జనతా పార్టీకి సంబంధించి మేము మా సొంత అభిప్రాయాలను ఏ రోజు కూడా మేము తెలియజేయడం జరగలేదు. అధిష్టానం ఆదేశం ఇస్తే ఆ ఆదేశానుసారం కూడా మేము యాక్ట్ చేస్తామని చెప్పాను. తర్వాత రాజమండ్రి ప్రెస్ క్లబ్లో కూడా చాలా విషయం చెప్పాను. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా, ఎంపీగా పోటీ చేస్తున్నారా, రకరకాల క్వశ్చన్ అడిగారు. నేను ఎమ్మెల్యేగాను కాదు, ఎంపీగాను కాదు, ఏ విషయంలో కూడా నేను నిర్ణయం తీసుకుని నేను కేవలం రామసేన తరపు నుంచి 3 నియోజకవర్గాల్లో నా సేవలు అందిస్తున్నాను తప్ప ఎమ్మెల్యేను ఎంపీలను దృష్టిలో పెట్టుకుని నేను ఎప్పుడు కూడా నా సేవలు అందించలేదు. ఏదైనా సరే ఇక మీద మీకు చాలా పత్రికాముఖంగా ఇది చెప్తాను. మొన్న కూడా ఈ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ దీని గురించి వచ్చిన పేపర్లో వచ్చిన విషయానికి సంబంధించి మెట్రో ఉదయం దాంట్లో వచ్చింది, ఒక్క పేపర్లోనే వచ్చింది, ఏ పేపర్లోనే రాలేదు. ఆ రోజున మేము ప్రెస్ మీట్ పెట్టింది వేరే విషయం ప్రెస్ మీట్ పెట్టాం, కానీ నేను సత్యకృష్ణ ఫంక్షన్లో పెట్టింది ఇది పత్రికా ప్రకటన కానే కాదు అసలు అని చాలా క్లియర్గా. మరి వారు ఎలా రాశారో నాకు తెలియదు, వారిని అడిగాను. మేము అర్థం చేసుకోవడం చిన్న డిఫరెన్స్ ఉందని చెప్పిన వారు కూడా తెలియచేయడం జరిగింది. ఇందులో తప్ప ఏ పేపర్లోని కూడా రాలేదు. వచ్చినట్టయితే పోనీ అందరూ పని చెప్పినట్టు పత్రికా ప్రకటించినట్టయితే తెలిసేది. మేము ఎక్కడ కూడా పత్రికా ప్రకటన ఇవ్వలేదు. ఇది కేవలం మా ఇంటర్నల్గా మేము డిస్కస్ చేసుకునే విషయం. ఆయన ఎలా రాశారో నాకు అర్థం కాదు. మళ్ళీ ఒకసారి చెప్తాను, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి మేము ఎటువంటి పత్రికా ప్రకటన విడుదల చేయలేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేను ఏదీ మాట్లాడలేదు. మేము ఏదైనా మాట్లాడితే అధిష్టానం మేరకు ఏదైనా ఆదేశాలు ఇచ్చి ఈ విషయాన్ని మీరు తెలియజేయండి అంటే తప్ప నేను ఏదీ మాట్లాడను. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, రామసేన సంస్థ స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి సిద్ధమైందనే వార్త తప్పు. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి. నేను ఈ విషయాన్ని మా అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది.